ఎవడు శాస్త్రవేత్త, ఎవడు చరిత్రకారుడు, వాడికి సరిపోయిన బాణం. ఈవేళ నాకు బాణం దొరికింది, సంతోష్.
ఎవ్వడు లేని సమాజంలో తాను ఒంటరిగా కూర్చొని దేవుడు ఈ సమాజంలో, దైవగ్రంథం ఈ సమాజంలో ఒక మత పుస్తకంగా ముద్రపడడం ఏంటని దానిని అహర్నిశలు పరిశోధించి 25 ఏళ్ళు కష్టపడి చూసిన ఆయన తొలి కేక పెట్టాడు. ఆ గుండెల్లో నుంచి ఒక కేక బద్దలై వచ్చింది. సకల శాస్త్రాలను తలదన్నే బైబిల్ ఇది. ఆయన చేసినటువంటి ఆ పోరాటంలో నేను కూడా ఒక ఆయుధాన్ని, నేను ఒక ఆయుధాన్నే.
ప్రియమైన పిల్లలకు మరో విచారకరమైన వార్త. నాన్న, మీరు 1,00,000 రూపాయలు పంపించారు, చాలా స్పందించాను, సంతోషించాను. ఈవేళ ఆసుపత్రి వాళ్ళు చెప్పింది ఏంటంటే, పొజిషన్ వెరీ బ్యాడ్గా ఉంది సంతోష్ది, వెంటనే రేపే జాయిన్ చేసేయండి, 2-3 రోజుల్లో ఆపరేషన్ చేసేయాలి మేము, లేకపోతే బ్రతకటం కష్టం అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళ ఆసుపత్రి వర్గాల వారు. మరి పిల్లలు మీరు ఆలోచించండి నాయన, ఏదో ఒకలాగా ఏదో ఏమి ఇబ్బంది పడతారు, కనీసం ఒక 5 లక్షల వరకు ఖర్చు ఉంటుంది. ఇప్పుడు 1 లక్ష రూపాయలు వచ్చింది. డిప్యూటీ డైరెక్టర్లు కూడా నేను రిక్వెస్ట్ చేశాను, వాళ్ళని కూడా ఎంతో కొంత ఇమ్మని. దయచేసి మీరు కూడా ఆయన ఇవ్వాలనుకునే వాళ్ళు తొందర తొందరగా ఎక్కడో దగ్గర సరిచేసి ఇవ్వండి ఇవ్వండి కొడుక. మరి మీ అన్నని కాపాడుకోండి. మరి నేనే మొన్న నాకు హాస్పిటల్కి 3.5 లక్షలు 4 లక్షలు అయింది. అప్పుడు నేను ఎవరిని అడగలేదు, మీకు తెలుసు కదా. మరి మీరే ఎక్కడి నుంచి తేగలరు నాకు అని నేను అడగలేదు, మీకు ఇబ్బందికరంగా ఉండకూడదని. వెంటనే తర్వాత ఇమీడియట్గా చూసారు ఈ ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. నాయన పిల్లలు కనుక మీరు మరి డాడీ మాటని పురస్కరించుకొని తొందర తొందరగా ఏర్పాటు చేస్తే నాయన జీవనం పంపితే అది ఆసుపత్రికి కట్టేయడానికి సిద్ధపడుతున్నాడు జీవనం. కనుక నాయన ప్లీజ్ దయచేసి విషయాన్ని మన్నించండి, స్వీకరించండి. ఓకే కొడుక, ఆదుకోండి. గాడ్ బ్లెస్ you నాన్న.